ప్లస్ సైజ్ డ్రెస్సెస్ కావాలంటే అనంతపురం మొత్తం వెతికేదాన్ని ఒకప్పుడైతే. అయితే ఇప్పుడు మంచి మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అందులోని మనకు ఫర్ లేడీస్ లో అయితే ఉన్నాను. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు మీకు సైజెస్ చూపించబోతున్నానండి. బడ్జెట్ లో ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ టూ థౌసండ్ రూపీస్ వరకు ఇవాళ డ్రెస్సెస్ చూద్దామండి. సో ఫస్ట్ వన్ అండి, లైట్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ అండి, విత్ థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ ఉంటుంది యోక్ పార్ట్ అంతా కూడా. అండ్ స్ట్రైట్ కట్ మోడల్ అయితే వస్తుంది ఇదైతే. అలాగే బాటమ్ కూడా బ్లౌజ్ వచ్చిందా?
బాటమ్ వచ్చేసి ప్లాజో వచ్చేస్తుంది మేడం.
ఓకే.
మేడం ఫ్రీ సైజ్ ఇలా వచ్చేస్తుంది.
సో బాటమ్ లో కూడా ప్రాబ్లం లేదైతే మనకు.
ప్రాబ్లం అయితే ఉండదు.
అండ్ దుప్పటా వచ్చేటప్పటికి సిఫాన్ తో హైలైట్ చేశారండి. త్రీ ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయండి ఇందులో. క్రీమ్ బేస్ పైన క్లాసీ డ్రెస్ అండి, ఇది చాలా బాగా వచ్చిందండి. సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ ఆర్గాంజాతో మనకు లేస్ తో హైలైట్ చేశారనమాట. స్లీవ్స్ కి అయితే ఎంత బాగా వచ్చింది చూడండి, లేస్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. దుప్పటా కూడా మనకు ఆర్గాంజా వచ్చేసింది. బాటమ్ ఎలా ఉంటుందిరా మనకు?
బాటమ్ వచ్చేసి మేడం హెవీ ప్లాజో వచ్చేస్తుంది. బాటమ్ కూడా ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ తో లేస్ ఫ్లవర్ ఇచ్చేస్తాడు.
Okay, seventeen ninety five rupees అండి.
Heavy palazzo.
సో ఫస్ట్ లో పిస్తా గ్రీన్ చూపించాను కదండి, అందులో కలర్ అవైలబిలిటీలో ఉందండి. చూడండి, పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ వస్తుందండి. నెక్స్ట్ వన్ అండి, వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్ అంతా మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న గవ్వలతో హైలైట్ చేశారండి, చాలా బాగుంది. ఇది కూడా స్ట్రైట్ కట్ మోడల్ వస్తుంది. ఫ్లోరల్స్ తో ఉన్న దుప్పటా అండి. ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. బాటమ్ ఎలా వచ్చింది?
బాటమ్ కూడా పెన్సిల్ ప్యాంట్ వచ్చేస్తుంది మేడం. ఇలా నార్మల్ పెన్సిల్ ప్యాంట్ వచ్చేస్తుంది.
నార్మల్ పెన్సిల్ పాయింట్ వచ్చేస్తుంది దీనికి. ఓకే, విత్ లెంత్ ఎక్కడ ప్రాబ్లం లేదు మనకు.
ఫ్రీ, ఎక్కడ ప్రాబ్లం ఉండదు, free size.
Okay, super. Bottle green combination లో డ్రెస్ అండి, కలీ మోడల్ అండి. ఇదంతా కూడా యోక్ పార్ట్ మనకు హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వచ్చేసింది. క్లాత్ కూడా సాఫ్ట్ గా చాలా బాగుంది. వన్ నైన్ నైన్ ఫైవ్ తో వస్తుందండి. దుప్పటా వచ్చేసి chiffon Semi blouse వచ్చేసింది.
దీని బాటమ్ కూడా semi palazzo madam.
ఓకే, నెక్స్ట్ వన్ అండి, సెమీ పార్టీ వేర్ డ్రెస్ అండి. మొత్తం అంతా యోక్ పార్ట్ మోతీస్తో వర్క్ వచ్చేసింది. రౌండ్ నెక్ వచ్చేసింది అండి. సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కలీ మోడల్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ దుప్పటా అనమాట. వన్ నైన్ నైన్ ఫైవ్ తో వస్తుందండి. అప్ టు ఫైవ్ ఎక్స్ వరకు ఉన్నాయి. ప్లస్ సైజెస్ లో ఇలా బడ్జెట్ లో కావాలన్నా, ఇలా పార్టీ వేర్ కావాలన్నా, కాటన్ సూట్స్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాప్ చేసుకోవచ్చు అండి. లొకేషన్ చూసుకున్నట్లయితే అనంతపురం అండి, సప్తగిరి సర్కిల్, లలితకళా పరిషత్ కి ఆపోజిట్ లో అయితే ఫర్ లేడీస్ ఉంటుంది. స్క్రీన్ పై నంబర్ ఇచ్చాను, వీడియో కాల్ ద్వారా నాన్ లోకల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు.